మేయర్ ఆదేశాలు జారీ చేశారు. కడప ప్రజల దగ్గర నుంచి లేదని చెప్పి tdp నేతలు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఈ రోజు మనం చూడొచ్చు, ఎక్స్ నియోజకవర్గ ప్రజలైతే ఇక్కడికి భారీగా తరలి
చెత్తని తొలగించాల్సిన బాధ్యత మేయర్ పైన, ఆ కడప మండలి సభ్యుల పైన ఉందని చెప్పి తెలియజేసి వారి యొక్క బాధ్యతను వాళ్ళకు గుర్తు చేస్తే ఈరోజు మేయర్ మాట్లాడడం అనేది నగరంలో ఈరోజు కడప నగరంలో ఉన్నటువంటి మేయర్ గారు ఈ రకంగా పేరుకుపోయింది.
మేయర్ అయి ఉండి ఒక కార్పొరేషన్ లో పని చేస్తుండి మీరు ప్రజల కోసమా లేదు ఎవరి కోసం పని చేస్తున్నారు? ప్రజలు మీకు ఓట్లు వేసి గెలిపించింది ఎందుకైనా 5 సంవత్సరాలు మీరు ఇంకా చెత్త పనులు చేస్తున్నారా? చెత్తతో కాదు వేస్ట్ పనులు చేసుకునే వాళ్ళే మీరు.
మనం వచ్చి మళ్ళీ.
జ్వరము, దగ్గులు, వర్షాలతో అల్లాడిపోతున్నారు. ఎస్టీ కాలనీలో అయితే లెక్క లేదు వాళ్ళకు. కసుగుడిసాలు ఆడాడ ఎవరు.
ఈరోజు కడప నగరం ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ సురేష్ బాబు గారు తన యొక్క బాధ్యతల్ని మర్చేసి కేవలం కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన ఆరోపణలు చేస్తూ ఆమెకేమి తెలియదు అని చెప్పి అసత్య ఆరోపణలని మేమందరం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కడప నగర ప్రజలందరూ కూడా ఏరుకోరి ఎన్నుకునేటువంటి శాసనసభ్యురాలు ఈరోజు కడప నగరంలో పారిశుద్ధ్యం లోపించింది, తీయాల్సిన బాధ్యత మేయర్ పైన సంబంధిత కార్పొరేటర్ల పైన ఉందని చెప్పి మాట్లాడితే ఆమె పైన అసత్య ఆరోపణలు చేయడం అనేది బాధాకరం. మేయర్ సురేష్ బాబు వారి యొక్క బాధ్యతల్ని ఈరోజు మర్చేసేసి ఈ యొక్క నగరంలో ఎక్కడికక్కడ పేరుకుపోయినటువంటి చెత్తను తీయకోకుండా తన యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు చూసుకున్నట్లయితే నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈరోజు చెత్త తీసుకొచ్చేసి మేయర్ సురేష్ బాబు ఇంటి దగ్గర తీసుకొచ్చి వేసి నిరసన తెలియజేశారు. ఆయన ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటా ఉన్నారు. ప్రజా సమస్యలు నగరం పారిశుద్ధ్యంగా ఉంచే బాధ్యత మేయర్ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.